Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది వచ్చేసి ఈవినింగ్ హాస్పిటల్కి వెళ్ళిన వ్లాగ్ అనమాట. మొహం అంతా గుల్లలు వచ్చేసాయండి అండ్ ఇచ్చింగ్ ఉందనమాట. సో ఎందుకు అని చెప్పేసి వచ్చానమాట హాస్పిటల్కి. అలాగే మంత్లీ చెకప్కి కూడా వచ్చాను. పీసీఓడి పీసీఓఎస్కి చూపించుకుంటున్నాను కదా, సో వచ్చానమాట. ఇంకా డాక్టర్ గారు అయితే చెక్ చేశారు, దానికి సంబంధించిన మెడిసిన్ ఇచ్చారు. హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ వల్ల ఇవి కూడా వాటితో పాటు ఇది కూడా అనమాట, ఇచ్చింగ్, పింపుల్స్ ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయంట. సో మెడిసిన్ అయితే ఇచ్చారు, తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. లక్కీ గాడికి బర్త్డే తర్వాత నుంచి వెళ్ళి ఫుల్ ఫీవర్ అండి. అసలు వస్తుంది తగ్గుతుంది, వస్తుంది తగ్గుతుంది. ఇంకా ఏమీ తినట్లేదు సరిగ్గా, పాలే ఇస్తున్నాను అనమాట.
పాల డబ్బా
క్లీనింగ్కి ఈజీగా ఉంటుందని చెప్పేసి బ్రష్ని వంగదీద్దామని చెప్పేసి వేడి చేసి వంపుతున్నాను, కానీ అది చాలా గట్టిగా ఉండడం వల్ల అస్సలు వంగట్లేదు అనమాట. ఫస్ట్ అలా వంపేటప్పుడు స్లిప్ అయి చేతి మీదకి పడింది, ఇంకొంచెం అయితే కాలేదనమాట. సో అందుకే నాగి వచ్చి అరిసేసి ఆయన ట్రై చేశాడు, లేదు అది బాగా మందం ఉండడం వల్ల అసలు అవ్వట్లేదు అనమాట. పర్లేదులే అలాగే ఉంచు, ఇంకా అలాగే తోముతానని చెప్పేసి అలాగే పెట్టి ఇంకా బాటిల్స్ అయితే క్లీన్ చేశాను. తర్వాత హాట్ వాటర్ కూడా వేసేసి చక్కగా క్లీన్ చేసేసి లక్కీ గాడికి అయితే ఇస్తున్నాను అనమాట. బాటిల్ మానేసిందండి ఆల్మోస్ట్, కానీ ఏం చేస్తాం ఇప్పుడు ఆ జ్వరం వల్ల ఏమీ తినట్లేదు కదా, పాలు బాటిల్తో ఇస్తే అన్న కొంచెం తృప్తిగా తాగిద్ది. సో అట్లన్నా తన కడుపు నిండిపోయిద్ది అని చెప్పేసి మళ్ళీ బాటిల్స్ అయితే ఇచ్చానమాట. ఒకటి స్టీల్ బాటిల్ ఉంది, ఒకటేమో విప్రో కంపెనీది ప్లాస్టిక్ బాటిల్ ఉందన్నమాట. అవైతే రెండు బాటిల్స్ వాష్ చేసేసి పాలు నింపి ఇస్తే చక్కగా తాగేసింది అనమాట. నాకు బాటిల్ మానిపించాలనే ఉంది, కానీ ఇంకా ఇట్లాంటి ఫీవర్ వచ్చిన టైంలో నేనే కాంప్రమైజ్ అయిపోతాను అనమాట. నేనే కాదు, ప్రతి తల్లిదండ్రులు కూడా అంతే, ఇంకా తప్పదు, వాళ్ళ కడుపు నిండా మన ముఖ్యం కాబట్టి ఇంకా అలాగే చేస్తాము. ఇదిగోండి హాట్ వాటర్ కూడా వేసేసి మంచిగా కడిగేసాను అనమాట. దానిలో ఉన్న జమ్స్ కానివ్వండి, జిడ్డు కానీ మొత్తం పోతుంది అని చెప్పేసి మొత్తం క్లీన్ చేసేసి పారబోసాను అనమాట. మురికి నీళ్ళు ఎలా ఉన్నాయేమో, సోప్ నీళ్ళే అవి, మురికి ఏం కాదు. హాట్ వాటర్లో కూడా కొంచెం లిక్విడ్ వేసేసి చక్కగా క్లీన్ చేశానండి. నాకు ఓసిడి అండి, బాగా ఒక 25 సార్లు కడుగుతానే ఉంటానన్నమాట. సో అట్లా కడిగేసాను. రెండు బాటిల్స్ శుభ్రం చేసిన తర్వాత పాలైతే పోసిచ్చాను.
నిజంగా
పాల డబ్బాలో పాలు తాపే వాళ్ళది మాత్రం ఏమంటారు మంచి పెద్ద టాస్కే అని చెప్పొచ్చండి. ఎందుకంటే మనకు సాటిస్ఫాక్షన్ ఉండదు, అది ఇంకా క్లీన్ అయిందో లేదో, పిల్లలకి కడుపు నొప్పి వచ్చిద్దేమో, మోషన్స్ అవుతాయేమో అని మనకు సాటిస్ఫాక్షన్ ఉండదు. 25 సార్లు కడిగి పడతా ఉంటాం కదా, సో అట్లా చెప్తున్నాను అనమాట. ఇంకా మొత్తానికి అయితే వాడికి పాలు ఇచ్చాను, వాడైతే పాలు తాగుతూ ఉన్నాడు. ఇంకా అంట్లయితే తోమేస్తున్నాను. పొద్దున్నే లేచి హాట్ వాటర్ పట్టుకొని నేను నాగి హాట్ వాటర్ తాగి వాకింగ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ తతంగం అంతా స్టార్ట్ అయింది. సో మళ్ళీ అదంతా తీసి మళ్ళీ ఇది యాడ్ చేయడం ఎందుకులే అని చెప్పేసి ఇంకా అంట్లు తోమే దగ్గర నుంచి అయితే యాడ్ చేశాను అనమాట. అంట్లయితే రోజు నైటే మోస్ట్లీ తోముతున్నానండి. ఇక ఎప్పుడన్నా ఒక రోజు బద్ధకంగా ఉంది అనుకున్నప్పుడు ఇంకా ఎలా ఉంచేస్తున్నాను.
పొద్దున్నే
లెగవగానే ఇంకా అంట్లో తోమాల్సి వస్తుంది. అంటే షింక్లో అంట్లు ఉంటే పని తొందరగా అవ్వనే అవ్వదండి. అంట్లు తోమి పడుకున్నాక అంత సర్దేసి పడుకుంటాం చూడండి, తెల్లారి లేసి కిచెన్లోకి వస్తే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. నాకు అట్లనే ఇష్టం. కానీ కొన్ని కొన్ని టైమ్స్ ఆ టైంకి వెళ్ళి చెయ్యాలి అనిపించబుద్ధి కాదు. ఇంకా అట్లా వదిలేసిన టైంలో ఇంక పొద్దున్నే లేసి అవి ఫస్ట్ అవి కంప్లీట్ చేసామనుకోండి, వంటగదిలో పెద్ద పని తీరినట్టుగా అనిపించింది. అంట్ల పని ఒకటి, బట్టల పని ఒకటి అండి. అసలు అవి ఉన్నాయి అని అంటే నిజంగా ఆడవాళ్ళకి నిద్రే పట్టదండి. చాలామంది ఆడవాళ్ళకి అంట్లు బట్టలు లేకుండానే చూసుకుంటారు. ఇంకే పని ఉన్నా కూడా అంత చిరాకు మైండ్కి రాదు. కానీ బట్టల పని అంట్ల పని ఉందంటే పెద్ద స్ట్రెస్లా ఉంటుంది అనమాట. సో అది నాకు మెయిన్. సో అందుకే ఫస్ట్ అంట్లు అయితే తోమేస్తున్నాను. అంట్లు కంప్లీట్ అయిపోయిన తర్వాతనే ఇంకో పనికైతే వెళ్ళాలి. ఇది వచ్చేసరికి సండే రోజు వ్లాగ్ అండి. ఈరోజు ఏంటంటే ప్రిన్స్ అమ్మ 1 మంత్ మమ్మల్ని మిస్ అయింది కదా, తన ముందే అడిగింది అనమాట, మీరు వచ్చిన తర్వాత నేను ఎక్కడికి తీసుకెళ్ళమంటే అక్కడికి తీసుకెళ్ళాలి, నాకు కావాల్సింది చూపించాలి, చేయాలి అని చెప్పేసి ముందే అంది. ఇంకా సరే అని అన్నామన్నమాట. అందుకని ఈ సండే మమ్మల్ని భవానీ ఐలాండ్కి తీసుకెళ్ళమని చెప్పేసి అడిగిందనమాట. ఎప్పుడో నాగి అనే అనమాట, కృష్ణానది మధ్యలో ఇట్లా ఐలాండ్ ఉంటుందమ్మా, ఐస్లాండ్ అసలు అది బాగుంటుంది, వెళ్ళాలి చూడాలి, పిల్లలు ఆడుకోవడానికి కూడా బాగుండిద్ది, ఇప్పుడు ఏమైనా డెవలప్ చేశారో లేదో తెలీదు అని ఎప్పుడెప్పుడో అన్నాడు అనమాట. ఆవిడకి ఇంకా అదే ఉంది మైండ్లో. సో నాగిన అదే అడిగింది అనమాట. అప్పుడు కృష్ణానది రివర్లో ఏదో ఉందన్నావు కదా పప్ప, అక్కడికి తీసుకెళ్ళు అని చెప్పేసి అడిగింది. సరే అని చెప్పేసి వెళ్ళాము. నిజంగా అంతకుముందు ఫ్లడ్స్ వచ్చాయి గుర్తుందండి విజయవాడకి. ఆ ఫ్లడ్స్ తర్వాత చాలా పాడైపోయిందంటండి. అసలు మేము ఎక్స్పెక్ట్ చేసినంత ఇదిగా అయితే ఏమీ లేదు. చూపిస్తాను చూడండి మీకు. మేము 2014 are 15 ఆ టైంలో వెళ్ళాము. అప్పుడు ఎంత బాగుందో అంతకన్నా దారుణంగా అయిపోయింది. అంటే డేస్ గడిచే కొద్దీ డెవలప్ అవ్వాలి కదా ప్లేసెస్ అన్నీ, బట్ అదైతే చాలా పాడైపోయింది. నాకు అంతగా ఏం అనిపించలేదన్నమాట. సో మీకు కూడా చూపిస్తాను. పిల్లలు ఇద్దరినైతే చక్కగా రెడీ చేశాను. కంఫర్ట్గా ఉండడం కోసము జీన్స్ అవి వేసాను. ఇంకా వాళ్ళంతా రెడీ అయ్యేసరికి జీన్స్తో నాకు కూడా జీన్సే వేసుకోవాలనిపించింది. అట్లా లక్కీ గాడికి ప్రిన్స్ అమ్మని ఇద్దరిని రెడీ చేసిన తర్వాత నాగి కూడా స్నానం చేసి వచ్చారు, నేను కూడా రెడీ అయ్యి వచ్చాను. ఇక్కడ లక్కీ గాడి వేషాలు చూడండి, చిగిరి స్టెప్పులు వేయడము. ఈ డ్రెస్ వాళ్ళ అక్కదేనండి. సో అతనికి పొట్టయిపోయింది, దీనికి మంచిగా పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇది అక్క డ్రెస్ అమ్మ అని చెప్పామే అనుకోండి, పొరపాటున ఆ డ్రెస్ తీసేదాకా గోల గోల చేస్తుంది. అప్పుడే ఈవిడకి నాది అక్కది అని వేరియేషన్స్ అది అర్థమైపోతున్నాయి అనమాట. ఇది నాదే అని చెప్పు అని చెప్పేసి చెప్పించుకునిద్ది, లేకపోతే తీసేయమనన్నా ఏడుస్తుంది అనమాట. అట్లా ఇంకా ఇద్దరైతే చక్కగా డ్రెస్సులు వేసేసుకొని చిగిరి పాటకి డ్యాన్స్లు వేస్తూ ఉన్నారు. లక్కీ గాడు కూడా క్యూట్ క్యూట్ స్టెప్లు అయితే వేసాడనమాట, వాళ్ళ అక్కను చూస్తూ వాళ్ళ అక్కకు నేర్పిస్తూ అట్లా. ఇంకా మీ వీడియో తీసే టైంకి వాళ్ళ స్టెప్లు ఆపేయడం అనమాట. అట్లా జరుగుతూ ఉంది. నిజంగా సండే రోజు చాలా చాలా ఎంజాయ్ చేసామండి. పిల్లలతో క్వాలిటీ టైం స్పెండ్ చేసాము. ఇంకా మంచిగా అనిపించింది. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. మీకు మంచి ఎంటర్టైన్మెంటే ఉంటుంది. బట్ అక్కడ ప్లేస్ ఎలా ఉంది ఏంటనేది కూడా మీకు ఒక ఐడియా ఉంటుంది కదా. సో అందుకనే అందరం రెడీ అయ్యాము. కదీరు సాజీ కూడా వచ్చారనమాట. అందరం కలిసే బయలుదేరి వెళ్ళాము.
ఒక్కొక్కరు
మామూలుగా రెడీ అవ్వలేదన్నమాట. జీన్స్లు, షూలు, చెప్పులు కడుక్కోవడాలు అసలు మామూలుగా రెడీ అవ్వలేదు. ఇంకా మరి నేను కూడా అన్నమాట, నాకు కూడా మంచిగా అనిపించింది. వెయిట్ లాస్ అవ్వడం అనేది చాలా చాలా వాటికి బెనిఫిట్స్ ఉంటాయండి. మెయిన్ డ్రెస్సింగ్ సెన్స్ ఎంత నీట్గా ఎంత బాగుంటుందో సన్నగా ఉంటే, లావుగా ఉంటే బాగోదని కాదు, కొంతమందికి నప్పవన్నమాట. అట్లా నాకు నేను కొంచెం లావుగా అంటే ఒక 2-3 కేజెసే నేను తగ్గింది, ఎక్కువ కూడా తగ్గలేదు. బట్ నాకు ఏమంటారు వేస్ట్ మెజర్మెంట్ అనేది తగ్గిందనమాట. దానివల్ల కంఫర్ట్గా బాటమ్స్ ఉండడం కానివ్వండి, హిప్ దగ్గర డ్రెస్సులు పట్టకపోవడం, పట్టేసినట్టుగా ఉండకపోవడం కానివ్వండి, అట్లా ఉంటున్నాయి అనమాట. నీట్గా కనిపిస్తున్నాయి అనమాట. సో కొంతమంది బొద్దుగా ఉన్నా కూడా అట్లా ఆమె హిప్ దగ్గర కానీ అట్లా పట్టేసినట్టుగా ఉండదు, నిండుగా నీట్గా ఉంటుంది అనమాట. కానీ నాకున్న 2-3 కేజెస్ వెయిట్కి అసలు కంఫర్ట్గా ఉండేది కాదు, డబ్బాలా కనిపించేది అనమాట, మంచిగా అనిపించేది కాదు. ఇప్పుడు అట్లా ఏం లేదనమాట. సో ఏం చేస్తామో మనం కావాలని లావ్ అయ్యేది కాదు, కావాలని సన్నబడొచ్చులేండి, కానీ లావ్ అవ్వడం అనేది మన చేతిలో ఉండదు, అయిపోతాం ఆటోమేటిక్గా. తగ్గడానికి నానా ప్రయత్నాలు చేయాలి. పెరగడం ఒక పూటలో పెరిగేయచ్చు 2-3 కేజీలు, నిజంగా చెప్తున్నాను. కానీ తగ్గాలంటే 2-3 నెలలు పట్టిద్ది అనమాట. సో మొత్తానికైతే కంఫర్ట్గా ఉన్న జీన్స్ కూడా వేసుకొని నేనైతే వచ్చేసాను అనమాట. ఇదిగోండి భవానీ ఐస్లాండ్కి అయితే వచ్చాము. చాలా చాలా బాగుంది. ఎంట్రీ ఇదంతా ఇక్కడ బోటింగ్ పాయింట్ అనమాట. బోట్స్ అని ఇక్కడే ఎక్కి మనం వెళ్ళాల్సిన ప్లేస్కి ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం అనమాట. టికెట్ వచ్చి మనిషికి 120 రూపీస్ అడల్ట్స్కి, పిల్లలకి ఎంత ఉందండి గుర్తుకు లేదు. అండ్ పార్కింగ్కి కూడా తీసుకుంటున్నారనమాట. సో అట్లా టికెట్స్ అయితే తీసుకొని ఇంకెక్కడి నుంచి బోట్ దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట.
మేము
ఎక్కిన బోట్లో ఎక్కడైతే హ్యాండిల్స్ పట్టుకోవడానికి ఉన్నాయో అక్కడ మేకులు లెగుసున్నాయండి. సో అది నాకు అరచేతిలో అట్లా గీసుకొని పోయిందనమాట. సో కొంచెం జాగ్రత్తగా బోట్ ఎక్కేటప్పుడు దిగేటప్పుడు కొంచెం చేతులు పెట్టే చోట తీసే చోట చూసుకొని ఎక్కండి. మంచిగా ఫ్యామిలీతో వెళ్తున్నాం కదా, చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ ఆకాశంలో చూడండి, మనకి దేవతలు దిగొస్తుంటే ఎట్లా ఉంటుంది సినారియో చూడడానికి, సీన్లు సినిమాలో. సో అట్లా అనిపించింది అనమాట. చూసారా? సో మన ఆకాశం నుంచి ఎవరో దిగుతున్నట్లుగా రేస్ అవంతా కూడా భలే అనిపించింది నాకైతే, భలే నచ్చింది అది. సో వెంటనే వీడియో తీయమని చెప్పేసి అడిగితే వీడియో తీశారనమాట నాగి. ఇంకా అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి పెద్దగా టైం ఏం పట్టలేదు, జస్ట్ 10 minutes 5 minutes అట్లా పట్టిందనమాట. అదే మేము అక్కడ ముంబైలో రివర్ బోటింగ్ చేసాం చూడండి, అదైతే 1.5 hour 1 hour పట్టిందనమాట. ఇదైతే బాగుంది, తొందరగా వచ్చేసాము. ఇంకా లోపలికి రాగానే ఫుల్ గ్రీనరీ అండి, ఇదంతా కూడా బాగుంది. ఇక్కడ మైనస్ ఏంటంటే పిల్లలకి ఆడుకోవడానికి ఉన్న ఎక్విప్మెంట్స్ మంచిగా లేవన్నమాట, అంత పాడైపోయి ఉన్నాయి. సో అవి కొంచెం సరి చేసి ఉంటే బాగుండు. ఇంకా మెయింటెనెన్స్ కూడా కొంచెం తగ్గినట్టుగా ఉందన్నమాట. ఎక్కడికక్కడికి చెత్త కానివ్వండి, గడ్డి కానివ్వండి, అవి ఎక్కువగానే ఉన్నాయి. ఆడుకునే ప్లేస్లు ఎక్కువ లేకుండా అయిపోయిందనమాట. అప్పుడు అట్లా లేదనమాట, ఆడుకోవడానికి చాలా ప్లేసెస్ ఉండేవి. ఈ ఉయ్యాలు ఒకటి బాగుందండి, ఎక్కడ కావాలంటే అక్కడ చెట్లకు ఉయ్యాలు ఉంటూనే ఉన్నాయి.
కనపడ్డ ఉయ్యాలల్లా ఎక్కడము, ఊగడము, ఎంజాయ్ చేయడమే మంచిగా అనిపించింది. పిల్లలకి ఆడుకునే ఎక్విప్మెంట్స్ మంచివి, ప్రాపర్వి, కొంచెం తుప్పు పట్టకుండా నీట్గా అట్లా ఉంటే బాగుండు అనిపించింది అనమాట. అట్లా ఇదిగోండి ఎక్సర్సైజ్ చేసేవి ఉంటాయి కదా, ఇది కూడా కాలుకి ఒక లెగ్కి అది లేదనమాట. నాగీకి మీకు రైట్ సైడ్ చూస్తే కనిపించింది. సో అన్నీ ఎక్కడం, సరదాగా ఆడడం, మాట్లాడడం చేశాను. ఇంకొకటి తెలుసా అండి, ఇక్కడ పలకరించినంత మంది సబ్స్క్రైబర్స్ ఇంకెక్కడ పలకరించలేదు నన్ను, నిజంగా చెప్తున్నాను. అసలు 10 మందిలో 8 మంది ఖచ్చితంగా వచ్చి పలకరించారండి. భలే హ్యాపీగా అనిపించేసింది. ఇక్కడ మా బుడ్డోడు అడిగాడండి, రమ్మంటే రావట్లేదు, కోతి వస్తుంది కుక్క వస్తుంది అంటే ఎక్కడున్నాయా అని వెతుక్కుంటా ఉన్నాడనమాట. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. చాలామంది ఫొటోస్ తీసుకున్నారు, వీడియోస్లో కనిపించారు, మంచిగా అనిపించింది అనమాట. చాలామంది పలకరించారు. అండ్ మోస్ట్లీ మన జున్ను వీడియో గురించి అడుగుతున్నారు, ఎలా చేశారో అది ప్రాపర్గా రెసిపీ చెప్పమని చెప్పేసి ఆంటీ కూడా పలకరించారనమాట. హాయ్ చెప్పించాను. ఇట్లా మెయిన్ మెయిన్ రెసిపీస్, చికెన్ కళ్ళుతో చికెన్ చేశాను కదా అది ఒకటి, ఆ పచ్చడి క్యాప్సికమ్ పచ్చడి చేశాను కదా అదొకటి. ఇవి రెసిపీస్ అన్నీ చెప్తూ చేయండి అక్క అని చెప్పేసి కూడా అడిగారనమాట. డెఫినెట్లీ చేస్తానండి, మీరు అడిగింది చేయకుండా ఉంటానా. సో చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఎప్పుడు వీడియోలు నేను మోస్ట్లీ తీయను, ఈసారి అడిగల్లా తీయమంటారా అని చెప్పేసి తీయండి అని చెప్పిన వాళ్ళ వరకు వీడియోలు తీసాను. చాలామంది కనపడడానికి ఇష్టం ఉండదు కదా, సో అట్లా వాళ్ళు వద్దు అన్న వాళ్ళు అయితే ఆపేసాను అనమాట. అసలు ఈ సీన్ అంతా కూడా చూడడానికి ఎంత బాగుందో అండి. రివర్ పక్కన ఒక చెట్టుకి ఊయాల ఇలా ఊగడం ఇదంతా కూడా భలే అనిపించింది. అందుకే ఎక్కి షార్ట్ వీడియో కూడా తీసుకున్నాను. తర్వాత ఇదిగోండి జుట్టు అంతా పైకి పెట్టేశాను. చాలా ఉక్కగా ఎండగా ఉందండి ఆ రోజైతే, చాలా ఉబ్బ తీసిందనమాట.
ఇక్కడ
ఇంకా కదీర్ కూడా ఉయ్యాలైతే ఊగుతూ ఉన్నాడు. వాడు వెనక్కి సడన్గా వచ్చేసరికి దెబ్బ తగిలింది. అలా రెండు ఉయ్యాల దగ్గర కూడా వాడు వెనకాలకు వచ్చేసి తగిలేశాడు అనమాట. మొత్తానికి వాడిని ఒక 2 సార్లు అలా ఉయ్యాలు ఊపాను. వీడికి కూర్చోవడానికి ప్రాపర్గా సెట్ అవ్వట్లేదు, అదే వంకరగా ఉంది, కొంచెం సన్నగా తిన్నగా ఉంటుంది కదా, ఏమంటే బ్యాలెన్స్ చేసుకోలేకపోతుంది, అది ఊగిపోతుంది అనమాట. అట్లా 2 సార్లు అట్లా ఊగేసరికి అమ్మో నేను ఊగను దింపేసే దింపేసే అని చెప్పేసాను అంది. సో ఇంక అట్లా తనైతే దింపేశాను. లక్కీ గాడు మెయిన్ అటెన్షన్ వాడికి ఇవ్వాలి అని చెప్పి చూస్తున్నాడండి ఈ మధ్య.
ఇంకా అట్లా వాడిని
తీసుకొని ఇక్కడికి వస్తే ఇక్కడ మ్యూజికల్వి ఏమో ఉన్నాయన్నమాట. స్టిక్స్ పట్టుకొని వాటిని కొడతా మ్యూజిక్ సౌండ్ వస్తూ ఉందన్నమాట. అక్కడ ఉన్నాము. రమ్య అండి పాప, ఇంకొక పాప, ఈ పాప కూడా బయట అమ్మాయే, రమ్య వాళ్ళ తాలూకా కాదు. రమ్య గారు కూడా నాకు పర్సనల్గా వాట్సాప్లో మెసేజ్ చేస్తూ ఉంటారు. ఎవరైనా నెగిటివ్గా అన్నా కూడా, నేను ఎప్పుడైనా బాధపడుతున్నా కూడా ఇలా ఉండొద్దు, ఇలా ఉండండి, ఇలా కాదు ఇలా అని చెప్పేసి మోటివేషనల్గా నాకు చెప్తూ ఉంటారనమాట. అట్లా చెప్పేవాళ్ళు పలకరించే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో అట్లా రమ్య గారు, ఇదిగోండి ఈ పాప కూడా చూస్తూ ఉంటుందంట మన వీడియోస్, కనిపించు రోజు మమ్మల్ని చూడడం కాదు నువ్వు కూడా కనిపిస్తావు వీడియోలో అని చెప్పి తను కూడా నిల్చోబెట్టి వీడియో తీసాను. చిన్న చిన్న పిల్లలండి, ఇగో తిను కూడా, తిను జున్ను వీడియో అడిగింది తినేనండి. సో మంచిగా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా కొంతమంది అయితే తీయలేదనమాట వీడియోస్. ఇంకా అట్లా అందరినీ పలకరించిన తర్వాత అక్కడ స్టాల్స్ ఒక 2-3 ఉన్నాయండి. ఒక చోట ఏమో సమోసాలు, వెజ్ ఫింగర్స్, మోమోస్ అలాంటివి దొరుకుతాయి. ఒక చోటేమో డ్రింక్స్, ఐస్ క్రీమ్స్ అలా దొరుకుతాయి అనమాట.
అందరం ఇంకా డ్రింక్స్, ఐస్ క్రీమ్స్ అవి తీసుకున్నాము, తిన్నాము, తాగాము. ఇంకా లోపలికి వెళ్తా ఉంటే చాలా ప్లేస్ ఉందండి, అసలు వెళ్ళడానికి తిరగడానికి చాలా ప్లేస్ ఉంది. కానీ ప్రాపర్ సిట్టింగ్ లేదు, ప్రాపర్గా ఆడుకోవడానికి పిల్లలకి ఏమీ లేదనమాట. అదొకటే మంచిగా లేదు, మిగిలినంతా ఓకే. సో అలా అందరినీ పలకరించి, అందరితో మాట్లాడి, పిల్లలతో ఆటలు ఆడి, పిల్లలకి ఆడిపిచ్చి అక్కడి నుంచి బయలుదేరి అయితే ఇంటికి వచ్చామన్నమాట. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఒక ప్లేస్కి వెళ్ళాము. అది ఎక్కడికి ఏంటనేది రేపటి వీడియోలో యాడ్ చేస్తాను. నిజంగా చాలా హ్యాపీగా ఉన్నానండి. మోస్ట్లీ సబ్స్క్రైబర్స్ వచ్చి ఇది ఇది అని చెప్పి మాట్లాడుతుంటేనే ఆ సాటిస్ఫాక్షన్ వేరనమాట. సో అట్లా మస్తు సాటిస్ఫై అయ్యాను అనమాట. అందరూ వచ్చి మాట్లాడడం, పలకరించడం అట్లా మంచిగా అనిపించింది. ఇంకా రేపటి వీడియో అయితే అసలు మిస్ అవ్వద్దు, మీ అందరికీ ఇష్టమైన వీడియో. సో ఇదండి ఇవాళ వీడియో అయితే నచ్చిందా కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. హైప్ అని ఉంటుంది, హైప్ 60 పాయింట్స్ మీరు కొట్టారనుకోండి ఇంకొంతమందికి రీచ్ ఉంటుంది అనమాట. అండ్ 5K 5 ల్యాక్స్కి, సారీ 5Kకి అంటున్నాను, 5 ల్యాక్స్కి దగ్గరలో ఉన్నాము. సో అందుకే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఈ వీడియోని ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much అండి. Bye, I love you, have a good day and good night. Bye bye.